అసలైన మత ఘర్షణలు, అల్లర్లు స్వతంత్రం తరువాతనే మొదలయ్యాయి. MuslimLeague గురించి గాంధీజీ కన్న అందమైన కలలన్నీ కలలయ్యాయి. హిందువులకు ఎలాంటి హాని తలపెట్టమని ముస్లిం నేతలు తనకు హామీ ఇచ్చారని ఆయన చెప్పారు. ఆగస్టు పదిహేడున రెడ్ క్లిఫ్ విభజన రేఖను ప్రకటించారు. ఆ తర్వాత దారుణమైన మరణకాండ జరిగింది. లక్షలాది మంది తమ ఇండ్లు వాకిళ్లు వదిలిపెట్టి పారిపోయారు. అక్టోబర్ రెండవ వారంలోనే పాకిస్తాన్ సైన్యం కబాయిలీ గిరిజనులను అడ్డం పెట్టుకుని కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించింది. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిది గాంధీది హత్య జరిగింది. స్వతంత్రం వచ్చిన ఏడాది తర్వాత పరిస్థితి ఏంటి? హిందువులు, సిక్కులను ప్రాణాలకు తెగించి కాపాడిన స్వయం సేవకులు జైళ్లలో ఉన్నారు. గాంధీ హంతకులంటూ వారిపై అబద్ధపు ఆరోపణలు చేశారు. శక్తి మేరకు దేశ సమైక్యతను, అఖండతను కాపాడేందుకు ప్రయత్నించే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై నిషేధం. స్వయం సేవకులలో ధైర్యాన్ని నింపి సుదృఢమైన దేశ నిర్మాణానికి వారిని ప్రోత్సహించే సర్సంఘచాలక్ శ్రీ గురూజీ జైలులో. మన దేశ సైన్యం అప్రతిహితాత్మమైన శక్తిని సాధించాలి అని కోరుకున్న విప్లవ వీరుడు సావర్కర్ కూడా జైలులో. అధికారం ఎవరి చేతులు? తన మొండి పట్టుదలతో నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ని భారత్లో కలవనీయకుండా చేసిన ఆంగ్లేయ పద్ధతులు, ఆలోచనలు పూర్తిగా పుణికిపుచ్చుకున్న నెహ్రూ చేతులు. మనం మన దేశాన్ని ఎలాంటి నాయకుల చేతిలో పెడుతున్నామన్నది ఆ పదిహేను రోజుల్లో స్పష్టమైపోయింది.